ArcelorMittal project ఉత్తరాంధ్రకు రాబోతోందని మంత్రి నారా లోకేశ్ ప్రకటించారు.
ఎక్కడ లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల కేవలం కియా మోటార్సే కాదు, అను అను- అనుసంధానమైన అన్ని యాన్సిలరీస్ని తీసుకురావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం. ఈరోజు ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల ఒక ఆ ప్రాంతం మొత్తం రూపురేఖలు మారిపోయినాయి.
విశాఖలో రెండో స్టీల్ సిటీ నిర్మాణం చేపడతామని తెలిపారు. ఏపీకి పెట్టుబడులు రాకూడదనే ఉద్దేశంతో వైసీపీ కుట్ర పన్నిందని ఆరోపించారు.
ఎకో సిస్టమ్ అంటే అదే అధ్యక్ష. ఇప్పుడు ఎకో సిస్టమ్ నేను ఇంకోటి చెప్తా అధ్యక్ష, మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ కడుతున్నాం. గ్లాస్ సిటీ వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది, renewable energy city, we are building now solar cell manufacturing, ingot wafer manufacturing city, ఈ మొత్తం డ్రోన్ సిటీ, ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష. అధ్యక్ష, స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష, మూడు వందల ఎకరాలు ఇచ్చాము అధ్యక్ష స్కై రూట్ అనే సంస్థకి. మూడు వందల పైచిలుక ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? వాళ్ళు టెక్నాలజీ తయారు చేయాలి, లాంచింగ్ చేయాలి, ల్యాండ్ అవసరం అధ్యక్ష.
టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సంస్థలకు భూములు కేటాయించడం తప్పా అని ప్రశ్నించారు.
స్పేస్ సిటీ మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష, లాస్ట్ పాయింట్ ఏంటంటే ఒక్కొక్క సిటీ అనేది క్లస్టర్ అప్రోచ్గా తీసుకుంటాం. క్లస్టర్ అప్రోచ్ ఏంటంటే మొత్తం ఎకో సిస్టమ్ ఆ క్లస్టర్లోకి రావాలి అధ్యక్ష. అధ్యక్ష, ఒక ఉదాహరణ సెల్ ఫోన్. సెల్ ఫోన్లో ఇప్పుడు స్క్రీన్ తయారు చేసేవాళ్ళు కావాలి, హౌసింగ్ తయారు చేసేవాళ్ళు కావాలి, కెమెరా లెన్స్, కెమెరా మాడ్యూల్ తయారు చేసేవాళ్ళు కావాలి, చివరికి కార్డ్బోర్డ్ బాక్స్ తయారు చేసేవాళ్ళు కావాలి, యాక్సెసరీస్ తయారు చేసేవాళ్ళు కావాలి అధ్యక్ష. అధ్యక్ష, చైనా సక్సెస్ స్టోరీ అదే. వాళ్ళు సిటీస్ తయారు చేశారు, toy city, electronic city, drone city, E V car city, ఇట్లా ఎకో సిస్టమ్స్ క్లస్టర్స్ అన్ని వచ్చినాయి కనుకనే వాళ్ళు అంత చౌకగా తయారు చేసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా వాళ్ళు తీర్చిదిద్దుకున్నారు అధ్యక్ష. వాళ్ళు ఇలా ఆదర్శంగా తీసుకుని we have to build it.
YCP పాలనలో విశాఖకు కనీసం ఒక కంపెనీ అయినా తీసుకువచ్చారా అని లోకేశ్ నిలదీశారు.
మన ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలి. ఇది వర్టికల్ అధ్యక్ష. హారిజాంటల్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ హారిజాంటల్ అధ్యక్ష, ఎడ్యుకేషన్ అధ్యక్ష. నా డిపార్ట్మెంట్ కీలకమైన పాత్ర ఉంది అధ్యక్ష. We have to improve our curriculum, we have to focus. Second, testing facilities అధ్యక్ష. ఇప్పుడు సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, అది టెస్ట్ చేయాలి. టెస్టింగ్ ఫెసిలిటీస్ తర్వాత సర్టిఫికేషన్ ఫెసిలిటీస్, ఇది మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి అధ్యక్ష. లాస్ట్ టూ పాయింట్స్ అధ్యక్ష. ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ అధ్యక్ష, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో వంద ఏసీలు తయారవుతే యాభై యాభై శాతం ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తుంది అధ్యక్ష, ఫిఫ్టీ పర్సెంట్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు ఎల్జీ, బ్లూ స్టార్, డైకిన్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అధ్యక్ష. ఈ రెండు రాబోయే పద్దెనిమిది నెలల్లో పూర్తవుతాయి అధ్యక్ష. అది సెవెంటీ పర్సెంట్ వెళ్తుంది అధ్యక్ష. ఆ అసోసియేషన్తో మేము కలిసినప్పుడు వాళ్ళు కోరారు అధ్యక్ష, టెస్టింగ్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయండి, ఐటీఐ పాలిటెక్నిక్స్ని మేము అడాప్ట్ చేసుకుంటాం, మాకు గ్యా గ్యాస్ తయారు చేసే కంపెనీలు కావాలి, కార్డ్బోర్డ్ బాక్సులు తయారు చేసే కంపెనీలు కావాలి, థర్మోకోల్ కేసింగ్ తయారు చేసే కంపెనీలు కావాలని వాళ్ళు కోరారు అధ్యక్ష.
కంపెనీలకు భూములు ఇవ్వకపోతే పరిశ్రమలు ఎలా వస్తాయని ఆయన వ్యాఖ్యానించారు.
ఈ ఆలోచన కూడా అక్కడి నుంచి మొదలైంది. ఇట్లా ప్రతి ఎకో సిస్టమ్ మేము తయారు చేస్తాం అధ్యక్ష. దానికి కావాల్సిన మన హౌసింగ్ చేయాలి, దాని తర్వాత మా మా కందుల దుర్గేష్ గారు హోటల్స్ తీసుకురావాలి. ఈ మొత్తం eco system, vibrant eco system create చేస్తేనే నిరుద్యోగ యువతి యువకులు మేము ఉద్యోగాలు కల్పించగలుగుతాం అధ్యక్ష. వైకాపా వాళ్ళు మమ్మల్ని ఆపలేరు. మేము ప్రతి కంపెనీ గ్రౌండ్ చేస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అధ్యక్ష. నేను I'm challenging them. ఒక కప్పు కాఫీ కన్నా ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే నిరూపించమనండి. I'm ready for it.